హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. నా పేరు ముస్తఫా షేక్, మీరు చూస్తున్నారు Munna vlogs. Andhra Pradesh రైతులకు విజ్ఞప్తి, ఇప్పుడు ఎటు చూసినా కాలుష్యం మరియు కలుషితం, చివరికి పండించే భూమి కూడా భూసారం తగ్గిపోవటం. ఇలాంటి తరుణంలో Andhra Pradesh ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారు క్రమేపీ యూరియా మరియు ఇతర ఫెర్టిలైజర్స్ని తగ్గించాలని, దాని స్థానంలో nano urea యూజ్ చేయాలని చెప్తున్నారు. ప్రకాశం జిల్లా వ్యవసాయ శాఖ టంగుటూరు మండల వ్యవసాయాధికారి యుగంధర్ గారు యూరియా అవుట్రీచ్ ప్రోగ్రాంలో భాగంగా ఈ రసాయనిక ఎరువు ఎరువుల వాడకాన్ని తగ్గిద్దామని, నానో ఎరువులను అలవాటు చేసుకుందామని రైతులకు చాలా చక్కగా వివరించారు. ఆయన మాటల్లోనే మనం విందాం.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా రైతు సోదరులకి వ్యవసాయ శాఖ తరఫున తెలియజేసేది ఏంటంటే, రసాయనిక ఎరువులను మనము చాలా ఎక్కువగా వాడుతున్నామండి. విచక్షణారహితంగా ఒక క్రమ పద్ధతిలో కాకుండా, మరి భూసార పరీక్ష ఫలితాన్ని అనుసరించకుండా ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు విచక్షణారహితంగా ఈ రసాయనిక ఎరువులు వాడటం వలన ఇప్పటికే మన భూములన్నీ కూడా నిస్సారవంతమైపోయినాయి. అందువలన ప్రభుత్వం, Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ తరఫున పెద్ద ఎత్తున రైతులకు అవగాహన చేయమని చెప్పి చెప్తా ఉన్నారు. రసాయనిక ఎరువులను తగ్గించి మరి కొంతవరకు నానో యూరియాలని రైతులకి అలవాటు చేయాలనేది ప్రభుత్వ ఉద్దేశం. అందువల్ల రైతు సోదరులు తప్పనిసరిగా మరి దుక్కిలో వేసేటటువంటి రసాయనిక ఎరువుల్ని కొంత శాతం తగ్గించి మరి వాటికి ప్రత్యామ్నాయంగా మరి వ్యవసాయ శాఖ అధికారులు, శాస్త్రవేత్తల సూచనల మేరకు నానో ఎరువుల్ని కొంత అలవాటు చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం ఉద్దేశం అండి. అందువల్ల రైతులు తప్పనిసరిగా ఉదాహరణకి ఒక రెండు మూడు కట్టలు ఎకరానికి యూరియా బస్తాలు వాడేవాళ్ళు అందులో సగభాగం తగ్గించి వాటికి బదులుగా మరి ద్రవ రూపంలో ఉన్నటువంటి నానో యూరియాల్ని పంట మీద పిచికారీ చేసుకుంటే మనకి సాగు ఖర్చు, కూలీల కొరత కూడా కొంత ఖర్చు తగ్గిద్ది. మరి అంతేకాకుండా మన నేల ఆరోగ్యం కూడా చెడిపోకుండా మన చుట్టూరు ఉండేటటువంటి పర్యావరణం కూడా ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటుందని చెప్పి ఈ యొక్క ప్రభుత్వ ఉద్దేశం. అందువలన రైతు సోదరులు ఈ విషయాన్ని గమనించి తప్పనిసరిగా ప్రతి రైతు కూడా మరి ఈ యొక్క విచక్షణారహితంగా వాడే రసాయనిక ఎరువుల మోతాదును తగ్గించి ఎంతవరకు అవసరమో మరి ఆ అవసరమైన రసాయనిక ఎరువుల మోతాదులో కొంత నానో ఎరువుల రూపంలో, కొంత రసాయనిక ఎరువుల రూపంలో కనుక మనం వాడుకున్నట్లయితే రైతులకు సాగు ఖర్చు తగ్గి నికర ఆదాయం అనేది పెరిగి మన పర్యావరణాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాము. అంతేకాకుండా ఆరోగ్యవంతమైన నేలని మన భావితరాలకి మనందరం కూడా ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేయటం అవుతుంది. నమస్కారం.